నువ్వేనా ఫోన్ చేస్తున్నావు, మీటింగ్ మాట్లాడుతున్నావు అని అట్లా చూస్తా ఉన్నా.
ఇప్పుడు లేదు, ఇప్పుడు చేసా.
రెండు సార్లు నువ్వేనా చేసింది?
Okay okay.
జై Vasavi. Narasaraopet AVOPA Aryavysya officials and professionals association ఉద్యోగం చేస్తున్న వాళ్ళు, రిటైర్ అయిన వాళ్ళు, అదేవిధంగా సెల్ఫ్ ఎంప్లాయిడ్ ప్రొఫెషనల్స్, అలానే డిగ్రీ చదువుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా మెంబర్లుగా ఉన్నటువంటి Aryavysya officials and professionals organisation Narasaraopet శాఖ వారు గత 28 నెలల నుంచి గోసేవ అనేటువంటి కార్యక్రమాన్ని నిరంతరాయంగా చేస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమానికి దాతలు, అదేవిధంగా మెంబర్లు, ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా సహాయ సహకారంతో ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాము. ఇది గత 28 నెలల నుంచి కూడా నిరంతరంగా జరుగుతూ ఉన్న కార్యక్రమం. ఇది కాకుండా మేము ప్రతి సంవత్సరం కూడా విద్యార్థులకు స్కాలర్షిప్స్, అలానే 1వ తరగతి నుంచి 5వ తరగతి చదువుతున్నటువంటి గవర్నమెంట్ విద్యార్థిని విద్యార్థులకు సుమారు ఒక 1700 మందికి పలకలు, అలానే నోటు పుస్తకాలు కూడా పంపిణీ చేయడం జరిగింది. నరసరావుపేట చుట్టుపక్కల ఉన్న గ్రామాల కలిపి మేము సుమారుగా 25 స్కూల్స్లో ఇటువంటి నోటు పుస్తకాలు పంపిణీ చేయడం జరిగింది లాస్ట్ ఇయర్. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఒక 4000 పుస్తకాలు ఆల్రెడీ మేము ఆర్డర్ ఇచ్చున్నాము. దానికి గాను ఈ సంవత్సరం కూడా 30 స్కూల్స్ని ఐడెంటిఫై చేసుకొని సుమారుగా 2000 నుంచి 2500 మంది విద్యార్థులకి ఈ సంవత్సరం జూన్ నెలలో కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి మేము దానికి మొదలుపెట్టాము. దీనికి గాను 10,000 రూపాయలు, 5,000 రూపాయలు, 2,500 రూపాయలు స్వచ్ఛందంగా ఎవరైనా సరే డొనేషన్స్ ఇచ్చినట్లయితే 10,000 రూపాయలు ఫ్రంట్ సైడు, 5,000, 2,500 ఫ్యామిలీ ఫొటోస్ బ్యాక్ side కూడా ఆ పుస్తకాలకు ప్రింట్ చేయగలమని చెప్పని ఈ విధంగా తెలియజేస్తున్నాం. ఇది కాకుండా రాబోయే కాలంలో మనము రేపు ఉగాది నాడు ఉగాది పచ్చడి కార్యక్రమాన్ని శివుడి బొమ్మ దగ్గర మేము ఏర్పాటు చేస్తున్నాము. దానికి కూడా భక్తులందరూ ఇచ్చేసి ఆ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. అలానే శివరాత్రి సందర్భంగా మేము సుమారుగా 35,000 రూపాయలతో కోటప్పకొండలో యొక్క పులిహార ప్రసాదం పంపిణీ కార్యక్రమాలు చేశాము. అదేవిధంగా సంక్రాంతికి ఆన్లైన్ ముగ్గులు పోటీ పెట్టి సుమారుగా ఒక 300 మంది మహిళలకి మనము కార్యక్రమాన్ని పెట్టి వాళ్ళకి మనం బహుమతుల కార్యక్రమం కూడా చేశాం. ఇలా నిరంతరం మనం ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. రాబోయే రోజుల్లో కూడా స్కాలర్షిప్స్ మొదలైన కార్యక్రమాల్ని నరసరావుపేట AVOPA అనేది చేపట్టింది. దీనికి సహకరించిన దాతలకు, పెద్దలకు, అదేవిధంగా మెంబర్లకు, ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ కూడా నమస్కారములు. దీనికి సెక్రటరీగా నరసరావుపేట ఎస్ఎన్ కాలేజీ ప్రిన్సిపల్ గారు అయినటువంటి పానుగంటి శ్రీనివాసాయి, డాక్టర్ పానుగంటి శ్రీనివాసాయి గారు, అలానే ట్రెజరర్గా మీ అందరికీ సుపరిచితుడు నరసరావుపేట పట్టణ కన్యకా పరమేశ్వర అమ్మవారి సెక్రటరీ గారు అయినటువంటి మా కొత్త మాసు వెంకటప్పయ్య గారు ఈ యొక్క ఈ ఆర్గనైజేషన్కి మన ట్రెజరర్గా ఉన్నారు. అలానే మీ అందరికీ సుపరిచితుడు పొట్టి హనుమంతరావు గారు దీనికి ఉపాధ్యక్షులు, ఈయన జిల్లాలో కూడా ఉపాధ్యక్షులుగా ఉన్నారు. అలానే రాఘవరావు గారు, తర్వాత పున్నారావు గారు, అదేవిధంగా వెంకటేశ్వరరావు గారు, చింత పూర్ణచంద్రరావు, అచ్యుతరావు గారు, ఇలా వీళ్ళే కాకుండా మనకు నరసరావుపేటలో పుర ప్రముఖులైనటువంటి మన యొక్క నాగేశ్వర సుబ్రాయ గుప్తా గారు, అదేవిధంగా కేపీ రంగారావు గారు కూడా ప్రతి కార్యక్రమానికి వారి యొక్క ఆర్థిక సహాయము, వారి యొక్క బ్లెస్సింగ్స్ మాకు ఈ కార్యక్రమానికి ఉన్నాయని తెలియజేయడానికి చాలా సంతోషిస్తున్నాను. Thank you.